అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు మౌని అమావాస్య రోజు మనం ఏ పనులు చేయాలి, ఏమి చేయకూడదు, అలాగే ప్రతి ఒక్కరూ మౌని అమావాస్య అనగానే గుర్తుకు వచ్చేది కుంభమేళాలో స్నానం లేదా గంగా స్నానం. కానీ అందరూ ఈ రోజున గంగా స్నానం, కుంభమేళా స్నానం చేయలేరు కదండి. మరి అటువంటి వారి కోసమే ఈ వీడియో.
మరి ఎలా అండి ఇంట్లోనే ఉండి మనము
మహాకుంభమేళాలో చే స్నానం చేసిన ఫలితాన్ని లేదంటే గంగా నదిలో స్నానం చేసిన ఫలితాన్ని ఈ మౌని అమావాస్య రోజు ఎలా పొందగలము అంటారా? వివరాల్లోకి వెళ్దాము. హిందూ క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన రోజు ఈ మౌని అమావాస్య. మౌని అనే పదం మనము సంస్కృత పదంలోంచి మౌన్ అనే పదంలోంచి తీసుకున్నదండి. మౌని అంటే సంపూర్ణ నిశ్శబ్దము. అసలు నిశ్శబ్దానికి అమావాస్యకి సంబంధం ఏమిటి? మౌని అమావాస్య నాడు చంద్రుడు మనకు కనిపించడు. మౌని అమావాస్య రోజే కాదు, ఏ అమావాస్య రోజు చంద్రుడు మనకు కనిపించడు. అయితే ఏంటండి అంటారా? చంద్రుడు మనఃకారకుడు అని మనకి జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. మరి అలాంటిది చంద్రుడు అస్సలు కనపడని రోజు, ఆ రోజు మనం మాట్లాడే మాటలు కానీ తీసుకునే నిర్ణయాలు కానీ ఫలితాలను క మంచి ఫలితాలను కలిగించవు అని అంటుంటారు. ఎందుకంటే చంద్రుడు మన మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. ఆ రోజు మనం మాట్లాడే మాటలు కానీ మనం తీసుకునే నిర్ణయాలు కానీ అంత మంచి ఫలితాలను ఇవ్వకపోవచ్చు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒక మాట చెప్పారండి, మన మనస్సే మనకి గొప్ప స్నేహితుడు అని. అందుకని దానికి సరిగ్గా శిక్షణ ఇస్తే దానిని మించిన గొప్ప స్నేహితుడు మనకి ఇంకొకడు లేడు. అందుకని దానిని సరిగ్గా నియంత్రణలో ఉంచుకోవాలి. అలా కాక మీ మీద మనసుకి మీరు నియంత్రణ ఇచ్చారంటే అదే మీకు గొప్ప శత్రువుగా మారచ్చు. మన శరీరాన్ని, మనస్సును ఆత్మశుద్ధి చేసుకోవడానికి పవిత్ర నదుల్లో స్నానం చేయడం, మౌనంగా ఉండాలనేది ఈ అమావాస్య నాటి ప్రతీతి. అందుకే ఈ రోజున పూజలతో పాటు మౌనాన్ని కూడా మనం ఆచరించాలి. గంగా నది నీరు మౌని అమావాస్య నాడు అమృతంగా మారుతుందని హిందువులు విశ్వసిస్తారు. దీనివల్ల ఆ రోజు గంగా నదిలో స్నానం చేయడానికి అత్యంత ఉత్సుకతను చూపిస్తుంటారు, అతి ముఖ్యంగా భావిస్తుంటారు. పవిత్ర నగరాలైన హరిద్వార్, ప్రయాగరాజ్ మరియు గంగా నదుల్లో ఈ రోజుల్లో వేలాది మంది భక్తులు పుణ్యస్నానాలను సహజంగా ఆచరిస్తుంటారు. మరి అక్కడికి వెళ్ళలేని వారు, ఇంట్లోనే ఉన్నవారు తత్ఫలితాన్ని అంటే దానికి సమానమైన ఫలితాన్ని ఎలా పొందవచ్చు అనేది ఇప్పుడు మనము తెలుసుకుందాం. సహజంగా మౌని అమావాస్య నాడు చాలామంది ఆ రోజున ఉపవాసం ఉంటారు, అలాగే మౌనవ్రతం చేస్తారు, ఒక్క మాట కూడా మాట్లాడకుండా జాగ్రత్త పడతారు. గంగా నదిలో స్నానం తప్పనిసరిని భావిస్తుంటారు. ఒకవేళ సాంప్రదాయకంగా మౌని అమావాస్యను జరుపుకోలేని వారు ఈ విధంగా ఆచరిస్తే మంచి ఫలితాలను పొందుతారు.
గంగా నదిలో స్నానం చేయడానికి వీలు లేని వాళ్ళు కొంచెం గంగా నీళ్లు ఉంటే ఇంట్లో అవి కొన్ని చుక్కలు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేసే ముందు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని చెప్పుకొని పుణ్యస్నానాన్ని ఆచరించవచ్చు. ఇది కూడా గంగానది స్నాన ఫలితాన్నే ఇస్తుంది. ఈరోజు ఇంకా పితృపూజలు కూడా చేస్తారు. పితృపూజ చేయటానికి మౌని అమావాస్య చాలా మంచి రోజు. ఈరోజు మీ పితృదేవతలకు ఇష్టమైన వస్తువులను దానం చేయడము, అలాగే వారికి ఇష్టమైన కర్మలను ఆచరించడం ద్వారా వారి ఆశీస్సులను మీరు పొందుతారు. అలాగే ఈరోజు ధ్యానం చేయడం అనేది కూడా చాలా మంచిది. అలాగే మంత్రాలను ఉచ్చరించడం, సంగీతం వినడం వలన మనసుకు శాంతిగా ఉంటుంది. తర్వాత రుద్రాక్షలు ధరించడం. చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రాక్షమాలను ఈ రోజున మీరు ధరించవచ్చు. కాకపోతే రుద్రాక్షలు ద్విముఖి లేదా పదహారు ముఖాలు అయి ఉండాలి. ఇవి వేసుకున్న వారికి ఆందోళన తగ్గి ప్రశాంతత ఏర్పడుతుంది. ఇక వీటితో పాటుగా మౌని అమావాస్య నాడు శనీశ్వరుడి ఆరాధన కూడా చేయవచ్చండి. మౌని అమావాస్య నాడు శనీశ్వరుని పూజిస్తే ఆయన అత్యంత ప్రీతి పొందుతాడు. నువ్వులు లేదా నువ్వుల నూనెతోటి ఈరోజు శనీశ్వరుడికి అభిషేకం చేయవచ్చు.